తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
And ఈ ఇష్యూ ఏదైతే ఉందో, ఈ ఇష్యూలో ఇప్పుడు మీడియాని కానివ్వండి, లేదైతే ఎవరైతే ఇప్పుడు ఈ మీడియాలో వస్తున్న న్యూస్ చూస్తున్న వాళ్ళు ఉన్నారో అందరికీ నేను చెప్పేది ఒకటే అండి. ఇప్పుడు ఈ ఇష్యూలో లైక్ అంటే అందరు నన్ను నెగిటివ్ గా చూస్తున్నారు, అబ్బాయిది తప్పు అబ్బాయిది తప్పు అన్నట్లు. సో బిఫోర్ that నేను అడిగేది ఒకటే, ఇప్పుడు ఇదే సేమ్ నాకు జరిగిన థింగ్ అమ్మాయికి జరిగి ఉంటే మీరు ఏం చేసేవాళ్ళండి? సో ఇంతే సైలెంట్ గా ఉండేవాళ్ళ? అమ్మాయిని ఇప్పుడు నన్ను ఎట్లయితే ఇప్పుడు ఇంతగానం బ్లేమ్ చేస్తున్నారో మీడియాలో కానివ్వండి, మా విలేజ్ లో కానివ్వండి, బయట కానివ్వండి, అదే అమ్మాయి ఉంటే ఇలా జరిగి ఉండేదా? సో ఇప్పుడు ఇక్కడ నేను ఒకటే అండి రిక్వెస్ట్ చేసేది, మీడియాకైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైనా నేను Request చేసేది ఒకటే అండి.
I'm Indian.
ఏంటి అంటే ఈ ఇష్యూని ఒక అమ్మాయిది లేదా అబ్బాయిది అన్నట్లు కాకుండా ఇది ఒక ఫ్యామిలీది, ఒక మనసుకి సంబంధించింది అన్న వేలో చూస్తూ, సో దీనికి ఆ బెటర్ గా అంటే కొంచెం పాజిటివ్ వేలో థింక్ చేస్తూ, అంటే ఇక్కడ ఇదర్ అమ్మాయిని కానివ్వండి లేదంటే అబ్బాయిని కానివ్వండి పర్సనల్ గా నెగిటివ్ గా చూడొద్దు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను.